ఈ నెల 12వ తారీఖున అంటే ఎల్లుండ బుధవారం రోజున మరి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కలెక్టరేట్లో నిరసన గళం వినిపించడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఎల్లుండ బుధవారం 9 గంటలకు పాలకొల్లు నియోజకవర్గంలో గుడాల గోపి గారి ఆధ్వర్యంలో ఈ యువత పోరు కార్యక్రమంలో మరి అందరం కూడా పార్టీ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యి కలెక్టరేట్ వరకు కూడా వెళ్లి అక్కడ కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడం జరుగుతోంది. ఎందుకంటే గతంలో చూసాం, మరి ముఖ్యమంత్రి గారు గతంలో 2014లో అప్పట్లో ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఎన్నికలైన తర్వాత వాటిని అమర్చే పద్ధతిని మనందరం కూడా చూసాం. అదే పద్ధతి మరి ఇప్పుడు కూడా 24 ఎన్నికల ముందు హామీలు ఇస్తానని చెప్పి మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం మేము అధికారంలోకి వస్తే, అలాగే స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పి మళ్ళీ 2014 ఎలాగైతే